Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై తొమ్మిదవ తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం కూడా కిలారి కోడెల వివరాలకు వెళితే పలువర్స్ కానివ్వండి, పలపలు. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా ప్రస్తుతానికి బేరాలు జరుగుతున్నాయి.
అమ్ముకున్నాను పోయి మామూలుగా అమ్ముకునేది.
కాదు, అమ్ముకునే వాడైనా కూడా రేటుకి ఇస్తారా? అది ఫోన్ లేకుంటే మా మేడ చేస్తాం.
అది
అది నాలుగా.
పాల రెండుకి వచ్చింది కదా ఇప్పుడు ఇంకా. అవునవునా, ఏం చెప్పినా నాకు కాడి రేట్ ప్రస్తుతానికి One lakh thirty five thousand price.
ముప్పై ఐదు చెప్పాను.
మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు రెండు పళ్ళ వరుసేనా?
అవు,
మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయా మీకు సంబంధించి?
ఇవన్నీ కలిపే చూడగా ఒక జత, రెండు జతలు, మూడు జతలు, నాలుగు జతలు, ఆరో జత, ఆరో జత బాగా పది జతలు.
అన్న పది జతలా? పది జతలు అంటారు. మన కంపాడు వాసస్సులు మీసాల పెదనరసప్పన్న గురించి మనకు తెలిసిన విషయమే. మొత్తానికి ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయన్నా? ఏనా
లక్ష ముప్పై కాడ నుంచి
లక్షలోపు దూడలు ఉన్నాయా పైన అన్నీ ఉన్నాయంటారు.
ఉండే ఉండే లక్ష లోపల ఉండే.
రైట్. గెలలు భరోసా బాగా ఇచ్చినారా? ఇవి కట్టినారా?
అలా మనం గెలిం చూసిలేమన్నా చూసిలేం, కట్టి చూపిస్తాం.
కట్టలేరు అంటారు. ప్రస్తుతానికి రైతులు ఇంటికాడికి వస్తే కట్టి చూపిస్తారు, బేరం మాట్లాడుకోవచ్చు.
బేరం మాట్లాడుకో.
ఎక్కడి నుంచి వచ్చారా?
మాది కంపాడు,
మన కంపాడు వాసులు తెలిసిన విషయమే. పెద్ద నరసప్పన్న, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద మండలము.
Right.
Nine six seven six double four five nine double two.
Nine six seven six double four five nine last double two. ఉన్నాయని దూడలు రెండు పాలపళ్ళ దూడలు.
కొండ
రేటు
తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది
ఎంత? తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌజండ్. అవునా?
యాభై ఇంకా పడుకోక నేను చెప్తున్నా, మా అక్కడ ఎత్తలేవు అవి.
ఎవరు తీసుకుంటారు ఇంకా?
మరి నలభై నాలుగు నాని ఇచ్చాను మరి.
నలభై వేలు.
చూడా.
ఏం చెప్పిన రేటు?
ఇవి తొంభై ఐదే చెప్పాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు పాల ఓవర్ల వరుస కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయన్నా? కాడే పాల పళ్ళు.
లే లే లే
ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మరి మొత్తానికి ఇవన్నీ కంపౌండ్ వాసెస్లు. ఫస్ట్ నెంబర్ సేకరించాం కదా నరసాప గారిది. ఏ జత నచ్చినా మీరు వారికి కాంటాక్ట్ చేయొచ్చు, అందరూ కూడా అందుబాటులో ఉంటారు అన్నమాట.
జరజిత్తులో ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు వీటిని అయితే. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫార్టీ ఫోర్ థౌజండ్ నలభై నాలుగు వేలుగా కనిపిస్తున్న దూడలను వాళ్ళే కంపౌండ్ వాసెస్లు ఇచ్చేశారట. ప్రస్తుతానికి మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ దూడలకు పలికిన రేటు వచ్చేసి అక్షరాల ఫార్టీ ఫోర్ థౌజండ్ నలభై నాలుగు వేలు. ఒకటే ఉందా?
ఒకటి ఆరు పళ్ళు.
ఏమన్నా పళ్ళు ఉందా? ఆరు పళ్ళు ఉంది. ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఆరు.
సెవెంటీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి డెబ్బై ఆరు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది ఒకటే. మరి ఏ పక్క సేద్యానికి ఇది గ్యారెంటీనా?
రెండు పక్కల.
రెండు పక్కల.
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దేవనకొండ.
పక్కన పల్లెనా దేవనకొండేనా?
దేవనకొండ.
ప్రజెంట్ లొకేషన్ దేవనకొండ వాసస్సులు. తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై నాలుగు పది ముప్పై.
పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై నాలుగు పది ముప్పై.
ఏమైనా ముర్రలతో ఉందా? ఏం లేదా?
లేదు కొట్టిన.
రైట్. ఈ విధంగా కనిపిస్తుంది మనకు మొత్తానికి ఎద్దు సైజు కంపౌండ్ వాసస్సులు మొత్తం. పెద్ద మంచి ఉంటే లెక్కబ్బా, ఆయనకేం గురువు ఆ వీడియోలకి.
యా ఊరు?
అది అది జతలు వచ్చినాయి మొత్తానికి. రెండు జతలు ఒకటి సింగిల్ అంటారు. ప్రస్తుతానికి కార్డు రేట్ ఏం చెప్తున్నారు ఇవే? One lakh fifty thousand price మరి కనిపిస్తుంది.
ఒకటి ముప్పై ఐదు.
అవి one lakh thirty five thousand లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. బేరాలు జరుగుతున్నాయి మరి ప్రస్తుతానికి హోరాహోరీగా కూడా.
ఏ రాలాపా.
అది ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి? ఇది ఒక్క కాడేనా?
ఇది ఒక జత. కడాలు సన్నగుండవు.
కడపలలో భరోసా బనాయి గిలలో.
వరాసు బాగా ఏడని కట్టుకుంది.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ కూడా ఏం చెప్పినా కాడే?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా.
ఇరవై. భలే వేసేవి.
కడపలలో భరోసా బనాయి గిలలో.
ఏ భరోసా.
ఎన్ని జతలు తీసుకొచ్చారా మొత్తానికి?
ఐదు తెచ్చితే మూడు వేవే.
మూడు పోయినాయి, ప్రస్తుతానికి ఒక కాడు ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాచాపురం నుంచి.
మీ పేరు?
శిక్ష.
ఫ్రెండ్స్ మరి ఆల్మోస్ట్ ఒక పాల సైజు కానీ పాల పళ్ళు కానీ కిలారి తక్కువ కనిపిస్తున్నాయి. ఈ విధంగా వచ్చి ఈ వారము ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మార్కెట్ విషయానికి వస్తే రద్దీతో కిటకిటలాడుతుంది.